ఎప్పుడైనా మీరు మీతో మీరే ప్రశ్నించుకున్నారా, నా మాటలు నిజంగా విశ్వం వరకు చేరుతున్నాయా? మీరు చెప్పిన మాటలు, లోపల నుంచి ఎదిగిన కోరికలు, ఆ మాసూమ్ దువాలు ఎక్కడో కలిసిపోతున్నాయా? లేక విశ్వం వాటిని వింటుందా? ప్రతిసారి, ప్రతి మాట, ప్రతి భావం, ప్రతి తరంగం పూర్తిగా వింటుంది. కానీ ఒక షరతు ఉంది. మీరు ఎలా మాట్లాడతారు? ఇదే మొత్తం మాట. స్నేహితులారా, ధ్యాన చైతన్యంలో మీకు స్వాగతం. ఇక్కడ మేము కేవలం జ్ఞానం మాత్రమే పంచుకోము. మేము మీ ఆత్మ గొంతును వినిపిస్తాము. ఇది ఎక్కడో లోపల చాలా నెమ్మదిగా గుసగుసలాడుతూ ఉంటుంది. నేను సిద్ధంగా ఉన్నాను, కేవలం నాకు సరైన పదాలు ఇవ్వండి. ఈ పదం అంటే కేవలం మాట్లాడే మాధ్యమం కాదు. ఇది చైతన్యం యొక్క తలుపులు తెరుస్తుంది. ఇది విశ్వం యొక్క లోతుల్లోకి దిగుతుంది మరియు అక్కడ నుంచి సమాధానాలు తెస్తుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రయాణం చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈరోజు మేము కేవలం మాటలు మాత్రమే చెప్పము. మీ ప్రతి కోరిక నేరుగా విశ్వం వరకు చేరే మూడు రహస్య సాంకేతికతలు తెలుసుకుంటాము. కానీ అంతకు ముందు మీ నుంచి ఒక అభ్యర్థన. మీరు ఎప్పుడైనా హృదయపూర్వకంగా ఏదైనా కోరుకున్నట్లయితే, ఎప్పుడైనా యూనివర్స్ను పిలిచినట్లయితే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే బహుశా ఈరోజు మీ పిలుపుకు సమాధానం లభించవచ్చు. ఇప్పుడు ఆ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఇది పదాల నుంచి ప్రారంభమై విశ్వం కేంద్రం వరకు వెళ్తుంది. ముందుగా ఒక విషయం అర్థం చేసుకోండి. యూనివర్స్ పదాలు వినదు, అది భావాలు వింటుంది. కానీ పదాల ద్వారానే భావాలు వ్యక్తమవుతాయి. మీరు చెప్పినప్పుడు నా దగ్గర డబ్బు ఉంటే బాగుండు అని విశ్వం ఏమి వింటుంది? నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు. మీరు చెప్పినప్పుడు నా ఉద్యోగం వచ్చేస్తుంది అని విశ్వం ఏమి వింటుంది? నాకు నమ్మకం లేదు నా ఉద్యోగం వచ్చేది. చూశారా, మీ పదాలే మీ శక్తికి దిశను ఇస్తున్నాయి. పదాలు ఒక విత్తనం. విత్తనంలో సందేహం ఉంటే చెట్టు ఎప్పుడూ పెరగదు. విత్తనంలో ఆందోళన ఉంటే ఫలం ఎలా వస్తుంది? కాబట్టి మీరు మూడు లోతైన సాంకేతికతలు అవలంబించాలి. తద్వారా మీరు చెప్పేది నేరుగా విశ్వం హృదయంలోకి ప్రవేశిస్తుంది. మొదటి సాంకేతికత, ఆదేశాలివ్వకండి, సంభాషణ చేయండి. విశ్వం ఎలాంటి యంత్రం కాదు, ఎక్కడ సెండ్ బటన్ నొక్కితే ఆర్డర్ చేరిపోతుంది. విశ్వం ఒక జీవంత చైతన్యం. ఇది మీ లోపల ఉంది, మీ చుట్టూ ఉంది, ప్రతి క్షణం మీ భావాలతో సంభాషిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు దానితో మాట్లాడేటప్పుడు ఆదేశాలు ఇచ్చే భంగిమ వదిలేయండి, సంభాషణ చేయండి, కృతజ్ఞతతో మాట్లాడండి. ఉదాహరణకు, ఓ విశ్వమా, నువ్వు నాకు ఈరోజు ఇంత నేర్పినందుకు కృతజ్ఞుడిని. నేను తదుపరి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నా మార్గంలో ఏది వచ్చినా నేను దానిని ఆమోదిస్తాను. ఎందుకంటే ప్రతి అనుభవం నన్ను మెరుగుపరచడానికి వచ్చినది నాకు తెలుసు.
చూడండి, ఇందులో అభ్యర్థన ఉంది, ఆదేశం కాదు. ఇందులో కృతజ్ఞత ఉంది, ఫిర్యాదు కాదు. ఇందులో సమర్పణ ఉంది, భయం కాదు. ఇదే భాష విశ్వానికి ప్రియమైనది. రెండవ సాంకేతికత, ఆల్రెడీ రిసీవ్డ్ అయిన భాషలో మాట్లాడండి. యూనివర్స్కు భవిష్యత్ భాష అర్థం కాదు, ఎందుకంటే విశ్వం కోసం ఇప్పుడు అంతా ఉంది. అది గతం మరియు భవిష్యత్తును తెలియదు. అది కేవలం మీ ప్రస్తుత శక్తిని పట్టుకుంటుంది. మీరు చెప్పినప్పుడు నాకు డబ్బు కావాలి అని మీ శక్తి చెబుతోంది, నా దగ్గర లేదు. మరియు విశ్వం ఆ శక్తినే తిరిగి పంపుతుంది. అవును, నీ దగ్గర లేదు. కానీ మీరు చెప్పినప్పుడు నా జీవితంలో ఉన్న ఈ సమృద్ధికి కృతజ్ఞుడిని అని విశ్వం వింటుంది. ఈ ఆత్మకు సమృద్ధి అనుభవం ఉంది మరియు ఇవ్వడం కొనసాగించాలి. ఇది ఎలాంటి అద్భుతం కాదు, ఇది శక్తి నియమం, ఇది ఫిజిక్స్. ఇక్కడ సమాన శక్తి సమాన శక్తిని ఆకర్షిస్తుంది. మీ పదం మీ వైబ్రేషన్. మీరు ఆ వైబ్రేషన్ను సమృద్ధి, ప్రేమ మరియు కృతజ్ఞతతో నింపిన వెంటనే మీ తరంగాలు విశ్వం వరకు చేరుతాయి మరియు సమాధానంగా విశ్వం మీ వద్దకు అదే శక్తిని పంపుతుంది, 1000 రెట్లు పెంచి. మూడవ సాంకేతికత, విజువలైజేషన్తో పదాల సమ్మేళనం. ఎప్పుడైనా గమనించారా, మీరు ఏమి ఆలోచిస్తారో అదే మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తుంది. మీరు ఏదైనా భయాన్ని ఆలోచిస్తే భయమే మిమ్మల్ని చుట్టుముట్టేస్తుంది. మీరు ఏదైనా కోరికను ఆలోచిస్తారు, కానీ దానిని ఇలా జరిగితే బాగుండు అని చెబితే ఆ కోరిక ఒక కలలా మిగిలిపోతుంది. కానీ మీరు కళ్ళు మూసుకొని ఆ కోరికను ఒక ప్రస్తుత అనుభవంలా అనుభవిస్తే మీ చైతన్యం ఒక కొత్త రూపం తీసుకుంటుంది. ఊహించండి, మీకు ఒక ఇల్లు కావాలి అయితే ప్రతి రాత్రి కళ్ళు మూసుకొని ఆ ఇంటి దరుగు దగ్గర మిమ్మల్ని నిలబడి ఉన్నట్లు అనుభవించండి. గోడల వాసన తీయండి, ఇంటి కిటికీల నుంచి వచ్చే కాంతిని చూడండి, వంటగది నుంచి వచ్చే సుగంధాన్ని అనుభవించండి మరియు చెప్పండి, ధన్యవాదాలు విశ్వమా, ఇది నాది. పదాలు మరియు చిత్రాలు కలిసినప్పుడు చైతన్యం యొక్క సందేశం విశ్వానికి పూర్తి శక్తితో వెళ్తుంది. ఇప్పుడు కొంచెం ఆగండి, లోతుగా ఆలోచించండి. ఇప్పటి వరకు మీరు ఇలాగే యూనివర్స్తో మాట్లాడారా, లేక మీరు కేవలం ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారా? సందేహంలో మునిగి ఉన్నారా, లేక భయం యొక్క పదాల్లో మీ కోరికలను బంధించారా? ఇక్కడ మార్పు ప్రారంభమవుతుంది. మీ పదాలే మీ భాగ్యం యొక్క కీ. ఇది కేవలం నాలుక నుంచి వచ్చిన శబ్దం కాదు, ఇది మీ భవిష్యత్తును సృష్టించే విత్తనాలు. మరియు మీరు ఈ సాంకేతికతలతో మాట్లాడినప్పుడు యూనివర్స్ మిమ్మల్ని నిర్లక్ష్యం చెయ్యదు, ఎందుకంటే ఆ క్షణంలో మీరు మరియు యూనివర్స్ ఒకే తరంగంపై వస్తారు మరియు తరంగాలు కలిసిన చోట అద్భుతాలు జరుగుతాయి. మనిషి తన పదాలను ఆత్మతో కలిపినప్పుడు ఆ పదాలు కేవలం మాటలు మాత్రమే కాదు, అవి సంకల్పాలు అవుతాయి. మరియు సంకల్పం యొక్క ఒక ప్రత్యేకత ఉంది, అది ఎప్పుడూ ఒంటరిగా ఉండదు. సంకల్పంతో భావన కలుస్తుంది, భావనతో విశ్వాసం కలుస్తుంది మరియు విశ్వాసంతో యూనివర్స్ యొక్క శక్తి వస్తుంది. కాబట్టి ఆలోచించండి, మీరు ప్రతి కోరికను ఈ శ్రద్ధతో యూనివర్స్ వరకు పంపినప్పుడు ఆ కోరిక మీకు తిరిగి రాదా?
వస్తుందా? తప్పకుండా వస్తుంది. కానీ దానికోసం మీ భాష మార్చాలి. ఎందుకంటే యూనివర్స్ మీ భాషను వినదు, అది మీ శక్తి యొక్క భాషను వింటుంది మరియు శక్తి పదాల నుంచి మారుతుంది. ఇప్పుడు కొంచెం తార్కికంగా కూడా అర్థం చేసుకుందాం. ఊహించండి, యూనివర్స్ను ఒక విశాల రేడియో టవర్లా అనుకోండి. ఇది ప్రతిక్షణం మీ చైతన్యం నుంచి వచ్చే తరంగాలను పట్టుకుంటుంది. మీ మనస్సు, మీ భావన మరియు మీ పదాలు ఇవన్నీ కలిసి ఒక సిగ్నల్ను సృష్టిస్తాయి మరియు యూనివర్స్ ఆ సిగ్నల్ ప్రకారం సమాధానం పంపుతుంది. ఇప్పుడు మీరు సిగ్నల్ పంపితే నాకు విఫలమవుతానని భయం అని యూనివర్స్ ఆ భయాన్ని పట్టుకుంటుంది మరియు మీ మార్గంలో మరింత విఫలతల అవకాశాలు పంపుతుంది. కానీ మీరు సిగ్నల్ పంపితే నేను ఏ పరిస్థితిలోనైనా ముందుకు సాగుతాను, ఎందుకంటే నేను దేవుడి సంతానం మరియు నా లోపల అపార శక్తి ఉంది అని యూనివర్స్ చెబుతుంది. అవును, దీనికి మార్గం చూపిద్దాం. పదాలు మార్చండి, శక్తి మారిపోతుంది. శక్తి మార్చండి, దిశ మారిపోతుంది. దిశ మార్చండి, జీవితం మారిపోతుంది. ఇక్కడ మరో రహస్యం దాగి ఉంది. ఎప్పుడైనా గమనించారా? కొందరు ఎక్కువ కష్టపడకుండానే కోరికలు నెరవేర్చుకుంటారు మరియు కొందరు రాత్రింబవళ్లు కష్టపడతారు. ఇంకా జీవితం అక్కడే ఉంది. ఎందుకు? ఎందుకంటే మొదటివారు తమ పదాలను శక్తిగా మలచడం తెలుసు. వారు యూనివర్స్తో ఎలాంటి సన్నిహిత స్నేహితుడితో మాట్లాడినట్లు మాట్లాడతారు, నిజాయితీతో, గౌరవంతో, ప్రేమతో. మీరు యూనివర్స్తో మాట్లాడేటప్పుడు కేవలం నోటితో కాకుండా హృదయంతో మాట్లాడండి. ఒక బిడ్డ తన తల్లి నుంచి ఏదైనా కోరినప్పుడు అతనికి తెలుసు తల్లి తిరస్కరించదు అని, ఎందుకంటే తల్లికి అతని నిజమైన అవసరం అర్థమవుతుంది. అదే రకమైన సంబంధం మీది యూనివర్స్తో కూడా ఉంది. అది మీ అవసరాన్ని అర్థం చేసుకుంటుంది. కానీ మీరు గందరగోళం భాషలో కోరినప్పుడు యూనివర్స్ కూడా గందరగోళమవుతుంది. ఇప్పుడు ఒక దాగి ఉన్న శక్తి గురించి తెలుసుకోండి. పదాల కంపనం, వైబ్రేషన్. ప్రతి పదానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఉదాహరణకు ధన్యవాదాలు అనే పదానికి చాలా ఉన్నత ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
మీరు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పినప్పుడు ఆ శక్తి మీ చుట్టూ కాంతి యొక్క పొరను సృష్టిస్తుంది. అదేవిధంగా మీరు చెప్పినప్పుడు నాతో ఎప్పుడూ చెడుగానే జరుగుతుంది అని ఈ పదాలు తక్కువ శక్తి యొక్క ఆహ్వానం పంపుతాయి మరియు విశ్వం వాటిని ఆమోదించి అదే పరిస్థితులను తిరిగి తెస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీ పదాల సమీక్ష చేయండి. మీరు మేలుకొనగానే ఫిర్యాదులు చేస్తారా లేక కృతజ్ఞత వ్యక్తం చేస్తారా? మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు భయంతో ఆలోచిస్తారా లేక దేవునిపై విశ్వాసంతో? ఈ చిన్న చిన్న పదాలే మీ భాగ్యం యొక్క స్క్రిప్టును రాస్తాయి. ఇప్పుడు ఒక శక్తివంతమైన అభ్యాసం చెప్తాను. దీనిని మీరు ప్రతి ఉదయం లేదా రాత్రి ఉపయోగించవచ్చు. దీనిని వాక్య సంకల్ప ధ్యానం అంటారు, అంటే అఫర్మేటివ్ వర్డ్ మెడిటేషన్. కళ్ళు మూసుకోండి, శాంతంగా శ్వాస తీసుకోండి మరియు నెమ్మదిగా చెప్పండి, నేను విశ్వంతో అనుసంధానమై ఉన్నాను. నా ప్రతి మాట వినబడుతుంది. నా ప్రతి భావన గౌరవించబడుతుంది. నేను ఏమి కోరుకుంటానో అదే నాకు లభిస్తుంది. నేను కృతజ్ఞుడిని, ఎందుకంటే విశ్వం నా భాగస్వామి. ప్రతిసారి మీరు ఈ వాక్యాలను హృదయపూర్వకంగా చెప్పినప్పుడు యూనివర్స్ లోపల ఒక కదలిక జరుగుతుంది. అది వింటుంది, అది స్పందిస్తుంది. కొన్నిసార్లు వ్యక్తుల ద్వారా, కొన్నిసార్లు సంఘటనల ద్వారా, కొన్నిసార్లు ఆకస్మికంగా వచ్చే అవకాశాల ద్వారా. కానీ సమాధానం తప్పకుండా వస్తుంది. ఇప్పుడు మీతో ఒక లోతైన విషయం పంచుకోవాలనుకుంటున్నాను. విశ్వం ఏదైనా బయటి వస్తువు కాదు. యూనివర్స్ ఏదైనా నక్షత్ర మండలం కాదు, ఏదైనా దూరపు ఆకాశగంగ కాదు. కానీ యూనివర్స్ మీరే. మీ స్వయం చేతన మనసు, అవచేతన మనసు మరియు అతీంద్రియ మనసు మూడూ కలిసి ఒక విశ్వాన్ని సృష్టిస్తాయి. మీరు యూనివర్స్తో మాట్లాడేటప్పుడు వాస్తవానికి మీ స్వయం దైవ స్వరూపంతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఏమి చెప్పినా పూర్తి శ్రద్ధ మరియు గౌరవంతో చెప్పండి. నా దగ్గర ఏమీ లేదు అని చెప్పకండి. నేను అది, అక్కడి నుంచే అంతా వస్తుంది అని చెప్పండి. నా అదృష్టం చెడ్డది అని చెప్పకండి. నేను నా భాగ్యం యొక్క సృష్టికర్తను అని చెప్పండి. నాకు భయం వేస్తుంది అని చెప్పకండి. నాతో దేవుడు ఉన్నాడు మరియు నేను అజేయుడిని అని చెప్పండి. ఇదే ఆ బ్రహ్మవాక్యాలు. ఇవి మీ ఆత్మను విశ్వంతో అనుసంధానం చేస్తాయి. ఇప్పుడు కొంచెం మరింత లోతులోకి వెళదాం. మీరు మాట్లాడిన పదాలు, మీ ఆలోచనలు మరియు మీ లోపలి భావాలు, ఈ మూడో కలిసి ఒక ఆంతరిక కాకాను సృష్టిస్తాయి. ఇదే బ్లూ ప్రింట్ మీ జీవిత వాస్తవికత అవుతుంది. మీరు మీ లోపల బారీ బారి చెప్పినట్లయితే నాకు విజయం కష్టమని, విశ్వం ఆ నక్షను అనుసరిస్తుంది. కానీ మీరు మీ స్వయం పదాలతో చెప్పినట్లయితే నాకు విజయం సహజం, ఎందుకంటే నేను యోగ్యుడిని అని, విశ్వం ఆ కొత్త బ్లూ ప్రింట్ను ఆమోదించి మీకోసం కొత్త మార్గాలు తెరుస్తుంది. మీరు ఈ క్షణం ఎక్కడ కూర్చున్నారో అక్కడ మీ స్వయం మాట్లాడిన పదాలతోనే చేరుకున్నారు. ఇప్పుడు ముందుకు వెళ్లాలంటే కొత్త పదాలను ఎంచుకోండి. ఉన్నత శక్తి కలిగినవి, ప్రేమ మరియు కృతజ్ఞతతో నిండినవి, సత్యం మరియు శ్రద్ధతో అనుసంధానమైనవి. ఎందుకంటే విశ్వం ఏ తర్కం అడగదు, అది కేవలం మీ శక్తిని వింటుంది మరియు మీ శక్తి మీ పదాల నుంచి వస్తుంది. ఇప్పుడు ఆ మూడు అద్భుత సాంకేతికతల గురించి మాట్లాడదాం. దీనిలో మీరు మీ పదాలను విశ్వం వరకు నేరుగా మరియు స్పష్టంగా చేర్చగలవు. మొదటి సాంకేతికత భావన సమన్వయ సాంకేతికత, ఎమోషనల్ అలైన్మెంట్ మెథడ్. మీరు విశ్వం నుంచి ఏమి చెప్పాలనుకుంటున్నారో దానిలో భావనల అగ్ని లేనంత వరకు చెప్పకండి. ఏదైనా అఫర్మేషన్ లేదా ప్రార్థన భావనల ప్రవాహం లేనంత వరకు నిష్క్రియంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు చెప్పినట్లయితే నేను సమృద్ధిని, కానీ లోపల ఆలోచిస్తే ఎక్కడా నా దగ్గర ఏమీ లేదు అయితే ఈ పదాలు విశ్వం వరకు చేరగానే చిన్నాభిన్నమవుతాయి. ఎందుకంటే వాటి భావోద్వేగ శక్తి ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఏ వాక్యం మాట్లాడినా దానికి ముందు మీ లోపల ఆ భావాన్ని జీవంతం చేయండి. అంటే అది ఇప్పటికే నిజమైందన్నట్లు. మీ శరీరంలో దాని ఉష్ణాన్ని అనుభవించండి. మీ హృదయంలో దాని సత్యాన్ని అనుభూతి చేయండి. తరువాత చెప్పండి, నేను పూర్తిని, నేను దేవుని కృపతో సమృద్ధి జీవితం జీవిస్తున్నాను. అప్పుడు యూనివర్స్ దానిని ఒక ఆదేశంలా తీసుకుంటుంది, కానీ సందేహంలా కాదు. రెండవ సాంకేతికత పద సంయమ అభ్యాసం. రోజంతా మనం వేల పదాలు మాట్లాడతాం, కానీ వాటిలో ఎక్కువ శాతం పదాలు భయం నుంచి లేదా అలవాట్ల నుంచి ఉద్భవిస్తాయి. మీ మొదటి పని ప్రతి పదాన్ని జాగృతిగా ఎంచుకోవడం. ఇప్పుడు ఆశ లేదు అని చెప్పకండి, ప్రతి క్షణం కొత్త అవకాశం తెస్తుంది అని చెప్పండి. నా భాగ్యంలో ఇదే రాసి ఉంది అని చెప్పకండి, నేను నా భాగ్యాన్ని పునర్లేఖించేస్తున్నాను అని చెప్పండి. నేను చెయ్యలేను అని చెప్పకండి, నేను నేర్చుకుంటున్నాను మరియు యూనివర్స్ నా మార్గాన్ని సులభం చేస్తుంది అని చెప్పండి. మీరు ప్రతి విషయాన్ని సానుకూలంగా చెప్పే కళ నేర్చుకున్నప్పుడు యూనివర్స్ కూడా మీ ప్రతి పదంలో కాంతిని నింపుతుంది. మీ ఒక్కొక్క పదం మంత్రమవుతుంది, మీ మౌనం కూడా శక్తి అవుతుంది. మరియు అప్పుడు జీవితంలో అద్భుతాలు జరగడం ప్రారంభమవుతాయి. మూడవ మరియు అత్యంత శక్తివంతమైన సాంకేతికత శ్రద్ధ సంభాషణ విధానం. ఈ విధానాన్ని మీరు దేనిలో ఎప్పుడైనా విశేషంగా ఉదయం బ్రహ్మముహూర్తంలో లేదా రాత్రి నిద్రపోయేటప్పుడు చేయండి. మీ కళ్ళు మూసుకోండి మరియు యూనివర్స్ను ఒక జీవంత దయామయ వినే చైతన్య ఉనికగా చూడండి. తరువాత మీ మాట చెప్పండి. అంటే మీరు మీ తండ్రితో చెబుతున్నట్లు లేదా సన్నిహిత స్నేహితుడితో చెబుతున్నట్లు, ఓ విశ్వమా, నువ్వు నా ప్రతి భావాన్ని తెలుసుకుంటావు. నేను ఈరోజు సంకల్పం తీసుకుంటున్నాను నా పదాలతో నీతో లోతైన సంభాషణ చేయడానికి. నేను ఏమి మాట్లాడినా నిజమైన ప్రేమ మరియు విశ్వాసంతో మాట్లాడతాను. నేను నా ప్రతి కోరికను నీ వద్దకు పంపుతున్నాను. కృతజ్ఞత, విశ్వాసం మరియు నీ సమాధానం కోసం వేడు చూడకుండా దాని రాకను స్వాగతించడంలో కూర్చున్నాను. మీరు యూనివర్స్తో ఈ శ్రద్ధ మరియు వినయంతో మాట్లాడినప్పుడు యూనివర్స్ మీ ప్రతి మాటను పట్టుకుంటుంది. ఎలా అంటే ఒక తండ్రి తన బిడ్డ పిలుపును విన్నట్లు. ఈ సంభాషణ మిమ్మల్ని లోపల నుంచి శుద్ధి చేస్తుంది. మీ పదాలలో దైవికత వస్తుంది, మీ సంకల్పంలో శక్తి దిగివస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, మీరు మీ జీవితంలో ప్రతిరోజు, ప్రతి ఉదయం మరియు ప్రతి రాత్రి కేవలం 10 నిమిషాలు ఇలా యూనివర్స్తో మాట్లాడితే మీ జీవితం ఎలా మారుతుంది? మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ మార్గం స్పష్టమవుతుంది, అవకాశాలు స్వయంగా మీ తలుపు తట్టుతాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు కోరేవారు కాదు, ఆదేశాలు ఇచ్చేవారు అయ్యారు. మీరిప్పుడు ప్రార్థనలో బతిమాలేవారు కాదు, పూర్తి విశ్వాసంతో చెప్పేవారు అయ్యారు. మరియు ఇదే నిజమైన సాధన. ఇప్పుడు ఒక చిన్న విషయం చెబుతాను, జాగ్రత్తగా వినండి. విశ్వం మీ భాషను అర్థం చేసుకుంటుంది, కానీ ఇంకా ఎక్కువగా మీ దృక్పథాన్ని అర్థం చేసుకుంటుంది. మీరు చెప్పినట్లయితే నాకు ఉద్యోగం కావాలి అని, కానీ లోపల ఆలోచిస్తే ఎక్కడ దొరుకుతుందో ఏమో అని, ఈ వైరుధ్యం విశ్వం వరకు అలాగే చేరుతుంది. యూనివర్స్ ఆలోచిస్తుంది, ఈ మనిషి స్వయంగా ఏమి కోరుకుంటున్నాడో నిశ్చయంగా లేడు కాబట్టి మనం ఏమి పంపాలి? కానీ మీరు మీ పదాలలో స్పష్టత, శ్రద్ధ మరియు ప్రేమ నింపినప్పుడు యూనివర్స్కు ఏ ఎంపిక ఉండదు, అది మీ ఆదేశాన్ని ఆమోదిస్తుంది. కాబట్టి ఈ మొత్తం సాధన యొక్క సారాంశాన్ని గుర్తుంచుకుందాం.
భావనలతో అనుసంధానమై మాట్లాడండి. ప్రతి పదాన్ని చైతన్యంతో మాట్లాడండి. విశ్వంతో శ్రద్ధతో నేరుగా సంభాషణ చేయండి. మీ పదాలు ఇప్పుడు కేవలం పదాలు కాదు, మీ ఆత్మ యొక్క శక్తులు. వాటిని మీరు విశ్వీయ శక్తిగా మార్చడం నేర్చుకుంటే ఇప్పుడు ఏమీ అసాధ్యం ఉండదు. ఇప్పుడు ఈ విషయం మీ హృదయాన్ని తాకినట్లయితే, మీరు ఈ వీడియోలో జీవిత దిశను మార్చగలది తెలుసుకున్నట్లయితే, ఒక వినయపూర్వక అభ్యర్థన: మీరు ఇంకా ధ్యాన చైతన్య ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ కేవలం మాటలు మాత్రమే చెప్పం, మేము ఆత్మను బ్రహ్మతో అనుసంధానం చేసే సాధన చేస్తాం. ప్రతి వీడియో, ప్రతి వాక్యం, ప్రతి భావన మీ జాగృతికి సమర్పితం. వీడియోను లైక్ చేయండి మరియు క్రింద కామెంట్లో మీ సంకల్పాన్ని తప్పకుండా రాయండి. ఎందుకంటే మీరు ఏదైనా రాసినప్పుడు యూనివర్స్ దానిని మరింత గంభీరంగా వింటుంది. ధన్యవాదాలు స్నేహితులారా. వీడియో చివరి వరకు చూసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.